క్రీడల అభివృద్ధికి కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆర్వైఎస్ యూత్ ఆధ్వర్యంలో జరగనున్న ఎంపీఎల్ సీజన్ 6 క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మండల కార్యదర్శి శ్రీధర్ రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరు వచ్చిన ఎమ్మెల్యేకి టోర్నమెంట్ నిర్వాహకులు కోడూరు రవి, ఎల్లంగారి ఎల్లయ్య, సుధాకర్ ఆధ్వర్యంలో క్రీడాకారులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ తాను మంత్రిగా ఉన్నప్పుడు క్రీడల అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేశానని చెప్పారు. ముత్తుకూరు అభివృద్ధి కోసం 20 కోట్ల రూపాయల కంటే ఎక్కువ నిధులు ఖర్చు చేస్తున్నామని, అందులో భాగంగా 2 కోట్ల రూపాయలతో స్టేడియం నిర్మిస్తున్నామన్నారు.
క్రికెట్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. దాంట్లో RYS Muthukur premier league season 6 ప్రారంభమైంది. దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. ఎవ్రీ టైం అక్కడ ఆర్వైఎస్ అంటేనే రవి, ఎల్లయ్య, సుధాకర్ వీళ్ళ ముగ్గురు కలిసి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. క్రికెట్ స్టేడియం ఆల్రెడీ వేరే ల్యాండ్లో 2.5 కోట్ల రూపాయలతో కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో యాక్సెప్ట్ చేశారు, టెండర్స్ పిలుస్తున్నారు. అట్లే పోర్టు వాళ్ళ ద్వారానే బరియల్ గ్రౌండ్ 2.5 కోట్ల రూపాయలు, ఒక డంపింగ్ యార్డ్, పంచాయతీలో అన్ని వీధులు ముత్తుకూరు పంచాయతీని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. సోలార్ లైటింగ్ కోసం 430 లైట్లు 3.5 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పంచాయతీలో పూర్తి కాకుండా మిగిలి ఉన్న డ్రైన్స్, ఆ డ్రైన్స్ అన్నీ కంప్లీట్గా, ఇది పెద్ద పంచాయతీ, 16,000 చిల్లర ఓట్లు ఉన్నాయి, దాదాపు 27-28 వేల మంది పాపులేషన్ ఉంది. పంచాయతీలో మిగిలిపోయిన డ్రైన్స్ 2,80,00,000 ఖర్చు పెడుతున్నారు. అన్నీ అంటే ఒక్క పంచాయతీలో మోర్ దాన్ 20 క్రోర్స్, నేను అనుకుంటే ఇంకా ఎక్కువ ముత్తుకూరు పంచాయతీలో అభివృద్ధి కోసం ఖర్చులు పెడుతున్నాం. అట్నే పాపం సిఎల్ కంపెనీ ఆల్రెడీ ఒక వాటర్ ప్లాంట్స్ ఒక్కొక్కటి 32 లక్షలతో కొన్ని వాటర్ ప్లాంట్స్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు 42 మినరల్ వాటర్ ప్లాంట్స్కి వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లు ఇవ్వమని చెప్పాము. ZP high school, model ZP high school BPCL company, Bharat petroleum company limited వాళ్ళని ఒక 7.5 కోట్ల రూపాయలతో ముత్తుకూరు హై స్కూల్ని మోడల్ హై స్కూల్ కింద వాళ్ళని ఫండింగ్ చేయమని సిఎస్ఆర్ కింద అని చెప్పేసి కోరడం జరిగింది.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, టీంల స్పాన్సర్లు, క్రీడాకారులు తదితరులు ఉన్నారు.